అద్గది.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఏంటి విలేజ్ పాప ఇక్కడ మొక్కేస్తుంది అని అనుకుంటున్నారా? ఇప్పుడు అందరి పరిస్థితి అదే అయిపోయింది. ఎందుకంటారా, మొన్నటిదాకా సెలవులు ఇవ్వగానే, అదేనండి యాసంకాల సెలవులు ఇవ్వగానే అమ్మమ్మ వాళ్ళ ఇంటికో నాయనమ్మ వాళ్ళ ఇంటికో వెళ్ళిపోయి ఆ పొలాలంట, ఆ తోటలంట, ఆ బట్టీలంట తెగ తిరిగి సాడేసి వాళ్ళము. ఇప్పుడు అందరికీ బత్తి ఎక్కువైపోయి టీటీడీ దేవస్థానం దారి పట్టారమ్మా. ఇప్పుడు భక్తుల రద్దీ ఎక్కువైపోవడంతో దర్శనానికి 20 నుంచి 30 గంటలు టైం పట్టేస్తుందట. జూన్ లాస్ట్ వరకు ఉన్న VIP break దర్శనాలు కూడా రద్దు చేశారంట. మళ్ళీ మనలాటోళ్ళమే అనుకుంటే చిన్నపిల్లలు ముసలోళ్ళకి చాలా ఇబ్బంది అయిపోతుందంట. కూర్చోవడానికి ఎక్కడ చోట్లు లేవు. మరి చిన్నపిల్లలు అంటే ఒకటే ఆకలి ఆకలి అని గోలెట్టేస్తుంటే డబ్బులున్నా కొనలేని పరిస్థితి అయిపోయింది. పాపం వాళ్ళ బాధ ఎంత అంతా కాదు. పోనీ నీళ్ళైనా దొరుకుతాయి, తాగేసి ఏదో దారిలో నుంచుందాము అనుకుంటే నీళ్ళు కూడా దొరకట్లేదటమ్మా. టీటీడీ యాజమాన్యం గారు కూసింత మా వాళ్ళ మీద దయ చూపించండి అయ్యా. ఇగో మీరు వెళ్ళి ఇలాంటి ప్రాబ్లం ఫేస్ చేసేస్తుంటే కామెంట్ బాక్స్ లో పెట్టండి. ఈ రద్దీ తగ్గిపోయాక నేను కూడా ఒకసారి వెళ్ళి వెంకన్న దర్శనం చేసేస్తాను. మా వీడియో నచ్చితే లైక్ చేసి మా SunBurn Studios ఛానల్ ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి అయ్యా.
అద్గది.